హాయ్ అండి, welcome to my channel. నేను మీ శారదా శ్రీనివాస్. ఈరోజు వీడియో ఏంటంటే పంచభక్ష పరమాన్నాలు అండి. ఇవి అమ్మవారికి చాలా ఇష్టమైన నైవేద్యాలు. చాలా సింపుల్ రెసిపీస్, ఎవరైనా అమ్మవారికి చాలా ఈజీగా చేసి పెట్టే రెసిపీస్ అన్నమాట. అంటే నైవేద్యాలు, అంటే పెద్ద ఖర్చుతో కూడుకున్న నైవేద్యాలు కూడా కాదండి. ఎవరైనా వాళ్ళ ఇంట్లో చాలా ఈజీగా చేసి పెట్టే నైవేద్యాలు ఈ పంచభక్ష పరమాన్నాలు. ఇవి అమ్మవారికి కూడా చాలా ఇష్టమైన నైవేద్యాలండి. అమ్మవారు ఒక్కసారి అమ్మవారికి మీరు ఈ నైవేద్యాలు అనేది చేసి పెట్టి చూడండి, అమ్మవారు చాలా ప్రీతి చెందుతుంది. తర్వాత మీరు మీ ఇంట్లో మంచి మార్పు అనేది మీరే గమనిస్తారు. ఈ పంచభక్ష పరమాన్నాలు ఎలా చేయాలో నేను వీడియోలో మీకు చేసి చూపిస్తాను, చూడండి. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా ఎండ్ వరకు వీడియోని చూడండి. ఒక్క రెసిపీ మిస్ అయినా కూడా మీరు పంచభక్ష పరమాన్నాలు అనేది కంప్లీట్గా చేయనట్టు అనమాట. అందుకని చెప్పేసి మీరు వీడియోని అయితే ఎండ్ వరకు కంప్లీట్గా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేనైతే మా ఇంట్లో ప్రతి సంవత్సరం అంటే ప్రతిసారి అమ్మవారి పూజలకు ఈ పంచభక్ష పరమాన్నాలనే నైవేద్యాలుగా చేసి పెడుతూ ఉంటానన్నమాట. ఎన్ని నైవేద్యాలు చేసినా, ఎన్ని రకాల నైవేద్యాలు చేసినా ఈ పంచభక్ష పరమాన్నాల నైవేద్యాలకి మాత్రం సాటి రావండి. మీరు కావాలంటే ఒకసారి మీ ఇంట్లో మీరు కూడా ఈ నైవేద్యాలను ఒకసారి చేసి ఈసారి వరలక్ష్మి వ్రతానికి, ఇంకా లక్ష్మీ పూజలు వస్తున్నాయి కదా, దసరా నవరాత్రులు వస్తున్నాయి కదా, అప్పుడు అమ్మవారికి ఈ నైవేద్యాలని ఒక్కసారి చేసి పెట్టి ఇంట్లో మార్పు అనేది మీరే చూడండి, మీకే అర్థమైపోతుంది. ఇంకా ఈ నైవేద్యాలు ఎలా చేయాలో మీకు వీడియోలో నేను చేసి చూపిస్తాను, చూడండి.
పంచభక్ష పరమాన్నాల కోసం నేను ఇక్కడ ఒక 3 గ్లాసుల రైస్ని తీసుకుంటున్నాను. రైస్ని నీట్గా కడిగి వాష్ చేసేసుకొని ఒక గ్లాస్కి 2 గ్లాసుల చొప్పున వాటర్ని యాడ్ చేసేసుకుని రైస్ అనేది వండేసుకుంటున్నానండి. పంచభక్ష పరమాన్నాలు అంటే కొంచెం అన్నం వండుకొని ఆ అన్నంలో నుంచి అన్నాన్ని 5 భాగాలుగా చేసి ఆ 5 భాగాలతో చేసే 5 రకాల నైవేద్యాలని పంచభక్ష పరమాన్నాలు అంటారు. ఇప్పుడు రైస్ అయితే మనం స్టవ్ ఆన్ చేసేసుకొని రైస్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించేసుకుందాము. రైస్ రెడీ అయిపోయేలోపు ఒక డిష్ని పెట్టేసుకొని దాంట్లో కొన్ని వాటర్ని యాడ్ చేసేసుకొని బెల్లం అందులో వేసేసుకొని కరిగించేసుకోవాలి.
ఈలోపు ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండును తీసుకొని నీట్గా కడిగి వాష్ చేసేసి నానబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. బెల్లం నీళ్ళు కూడా కరిగిపోయాయండి. బెల్లం నీళ్ళు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని వడగట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి పరమాన్నంలోకి అనమాట. ఎందుకంటే బెల్లంలో నలకలు ఉంటాయి కదా, అందుకని చెప్పేసి కరిగించేసుకొని వడగట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పక్కనే ఉన్న స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కనే ఉన్న స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో మనం మరిగించి ఉంచుకున్న కొన్ని పాలని పోసేసుకొని ఇప్పుడు రెడీగా ఉన్న అన్నంలో నుంచి కొంచెం అన్నం తీసి కడాయిలో వేసేసుకొని పాలల్లో వేసేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మరి ఇంకా కొంచెం అన్నంని ఒక డిష్లో వేసుకొని ఒక గరిటె తీసుకొని అన్నాన్ని మెత్తగా మెదిపేసి పక్కన పెట్టుకోవాలి. అన్నం వేడిగా ఉన్నప్పుడే అట్లా మెదుపుకోవాలన్నమాట, లేకపోతే దద్దోజనం అనేది సరిగ్గా రాదు. అన్నం మెదుపుకునేటప్పుడే కొంచెం కొంచెంగా పెరుగుని వేసుకుంటూ కలుపుకుంటూ ఇంకా కొంచెం పాలని కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది దద్దోజనం కోసం అన్నమాట. ఇప్పుడు పరమాన్నం రెడీ అయిందో లేదో చూసుకోవాలి. అన్నం ఉడుకుతున్నప్పుడే ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్న బెల్లం నీళ్ళని అందులో వేసేసుకొని ఇంకా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు పక్కనే ఉన్న స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని కొంచెం నెయ్యి వేసేసుకొని అందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వేయించేసుకొని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి పరమాన్నంలోకి అవి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిని స్టవ్ మీద పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ని వేసుకొని కొంచెం మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసేసుకొని ఈ మిశ్రమాన్ని మనం రెడీగా చేసి పెట్టుకున్న దద్దోజనంలో వేసేసుకొని కలిపేసుకోవాలి. దద్దోజనం రెడీ అయిపోతుంది. ఈ మిశ్రమాన్ని దద్దోజనంలోకి వేసేసుకొని కలిపేసుకుంటే దద్దోజనం అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు పరమాన్నం ఉడికిందో లేదో చూసుకొని ఉడికిపోయిన తర్వాత అంటే కొంచెం లూజ్గానే ఉన్నప్పుడే మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. మీ దగ్గర ఇలాచీ పొడి అవైలబుల్గా ఉంటే ఇలాచీ పొడి వేసుకోండి, లేదంటే నా దగ్గర ఇలాచీ పొడి లేదు, అందుకనే 2 ఇలాచీలని మెదిపేసి అందులో వేసేసుకుంటున్నాను. దద్దోజనం కూడా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పరమాన్నాన్ని పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు వేరొక కడాయిని తీసుకొని స్టవ్ ఆన్ చేసుకుని పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఒక 3 స్పూన్స్ అట్లా ఆయిల్ వేసేసుకొని కొంచెం ఆయిల్ అనేది వేడైన తర్వాత అందులో కొన్ని పల్లీలు, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవుతున్నప్పుడే కొద్దిగా పసుపుని కూడా వేసుకుని యాడ్ చేసేసుకొని, మీ దగ్గర ఇంగువ కూడా ఉంటే ఇంగువ కూడా వేసుకొని యాడ్ చేసేసుకోండి. ఇంకా అవి ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఒక 2 పెద్ద నిమ్మకాయలని పిండేసుకోవాలి. పెద్ద నిమ్మకాయలని పిండుకున్న తర్వాత కొంచెం అందులో ఉడికిన తర్వాత అందులో మనం రెడీగా తీసి పెట్టుకున్న రైస్లో నుంచి కొంచెం రైస్ని అందులో వేసేసుకొని కలుపుకొని కొంచెం సాల్ట్ని కూడా, అంటే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని కలిపేసుకొని రైస్ని అందులోనే వేసుకొని కలిపేసుకోవాలండి. అప్పుడే అన్నం పులిహోర అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని కలిపేసుకొని తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. అంటే వేరొక డిష్లోకి తీసేసుకోవాలి. నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇదే కడాయిని నీట్గా వాష్ చేసేసి మళ్ళీ అందులో మళ్ళీ దాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని అందులోనే ఒక 3 స్పూన్స్ ఆయిల్ని వేసేసుకొని కొన్ని పల్లీలు, పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని అవి కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొన్ని పచ్చిమిర్చి ముక్కలను వేసేసుకొని తర్వాత ఎండుమిరపకాయలను కూడా వేసేసుకొని కరివేపాకును కూడా వేసేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపుని వేసుకొని అది ఫ్రై అవుతున్నప్పుడే మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదండి, ఆ చింతపండు గుజ్జుని కూడా ఇప్పుడు ఇందులో వేసుకొని యాడ్ చేసేసుకోవాలి. చింతపండు గుజ్జులో కొంచెం అవి కొంచెం సేపు ఉడికిన తర్వాత ఇప్పుడు మనం వండి పెట్టుకున్న అన్నంలో నుంచే ఇంకా కొంచెం అన్నాన్ని తీసుకొని ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని కలిపేసుకుంటే చింతపండు పులిహోర రెడీ అయిపోతుంది. చాలామంది వేరొక డిష్లోకి వేసుకొని ఇవి ప్రిపేర్ చేసుకుంటుంటారనమాట. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తానండి. కడాయిలోనే వేసేసుకొని అన్నం అనేది కలిపేసుకుంటుంటాను అనమాట. చింతపండు పులిహోర కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని అందులో ఇంకా కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వేయించి తీసుకోవాలి.
ఇప్పుడు అన్నంలో నుంచి వేరొక డిష్లోకి అన్నాన్ని కొంచెం మిగిలిపోయిన అన్నాన్ని వేరొక డిష్లోకి తీసుకొని అందులో మనం తురిమి పెట్టేసుకున్న ఎండు కొబ్బరి తురుము ఉంటుంది కదా, ఆ ఎండు కొబ్బరి తురుమును కూడా వేసేసుకొని 2 చెంచాల పచ్చి నువ్వులు వేయించకూడదు, పచ్చి నువ్వులను వేసేసుకొని ఒక 3 చెంచాల చక్కెరని కూడా వేసేసుకొని మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మిశ్రమం ఉంది కదా, అది ఇందులో వేసేసుకొని కలిపేసుకుంటే చక్కెర అన్నం రెడీ అయిపోతుంది. ఇది చాలా సింపుల్ అండి, దీనికి పెద్ద